Uttaranchal University, Dehradun, N A C A plus accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే. ఎలా ఉన్నారు సార్?
బాగున్నా.
సార్, ఇప్పుడు చూసుకుంటే టీడీపీ జనసేన పొత్తు కన్ఫర్మ్ చేశారు, కానీ సీట్ల సర్దుబాటు అయితే జరగట్లేదు. సార్, ఇప్పుడు రాజమండ్రి రూరల్లో చూసుకుంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇంకో పక్క జనసేనలో చూసుకుంటే కందుల దుర్గేష్ గారు ఉన్నారు. మరి వీళ్ళు వీళ్ళ విషయంలో కూడా ఇట్లనే సీట్ల విషయంలో ఒక తగాదాలు జరుగుతుంది. అసలు ఎప్పుడు ఈ సీట్ల సర్దుబాటు జరిగేది?
ఇప్పుడు ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, మీరు ప్రస్తావించినట్టుగానే అధికార వైసీపీ పార్టీ నుంచి శరంప పరంపరగా వాళ్ళ అభ్యర్థిత్వాల ఖరారుకు సంబంధించిన ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. వాళ్లే విడతల వారీగా లిస్టులు రిలీజ్ చేస్తూ ఉన్నారు. కొంతమంది అభ్యర్థిత్వాలు నియోజకవర్గాల మార్పులు, కొంతమంది అభ్యర్థిత్వాలు కొత్త వాళ్ళని ప్రతిపాదించడం, ఈ ప్రహసనం కనిపిస్తూనే ఉంది. అదే సందర్భంలో తెలుగుదేశం జనసేన కూటమికి సంబంధించి కూడా అధికారిక ప్రకటనలు ఇప్పటివరకు రాంది అయితే వాస్తవం. అంటే ఏ ఏ పార్టీలు ఎన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాయి, ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నాయి, ఎవరు అభ్యర్థులనే స్పష్టమైన అధికారిక సమాచారం ఇప్పటిదాకా బయటికి రాలేదనేది వాస్తవం.
అవును.
అదే సందర్భంలో గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ మీ అభ్యర్థిత్వాలు ఖరారు చేస్తున్నామని చెప్పని ప్రకటన చేస్తున్నారు. అంటే మీ అభ్యర్థిత్వాలు యథావిధిగా కొనసాగుతాయి, సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళకు వాళ్ళు ఏదైనా పోటీ నుంచి విరమించుకుంటే తప్ప వాళ్ళ స్థానాల్లో మార్పు చేర్పులు ఉండవు అని చెప్పని ప్రకటించడం జరిగింది.
ఓకే.
ఇటువంటి సందర్భంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు నిన్న కందుల దుర్గేష్ గారిని రాజమండ్రి రూరల్ స్థానానికి ప్రతిపాదిస్తూ మీరు పనిచేసుకోమని చెప్పని చెప్పినట్టుగా దుర్గేష్ గారు బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు.
అవును.
పైగా ఆయన గత తొమ్మిది సార్లుగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నారు, ఆరు సార్లు నెగ్గున్న సీనియర్ శాసనసభ్యుడు.
అవును.
ఆ నియోజకవర్గానికి సంబంధించి ఒక అధికారిక ప్రకటన రావాలి అని అంటే మొట్టమొదటిగా బుచ్చయ్య చౌదరి గారిని కూర్చోబెట్టి మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
అది తెలుగుదేశం పార్టీయా జనసేన నాయకత్వాలు ఇరువురు కలిసి కూర్చొని నిర్ణయం చేయాల్సిన వ్యవహారం అది. ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకటించిన మాత్రాన, ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ గారు మీరు పనిచేసుకోమని దుర్గేష్ గారికి చెప్పిన మాత్రాన అది పొత్తులో సాధ్యం కాదు. విడివిడిగా పార్టీలు పోటీ చేసే చేయదలుచుకున్నప్పుడు ఎవరి పార్టీ ఏ అభ్యర్థిని ఖరారు చేసుకున్నా, ఎవరు ఎంతమందిని పోటీకి పెట్టుకున్నా అభ్యంతరం ఉండదు.
అవును.
కానీ కూటమిగా పోటీ చేయాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చిన సందర్భంలో, కూటమి తరపున అభ్యర్థిత్వాలు ఖరారు చేసే సందర్భంలో, కూటమి తరపున ఎవరు ఏ నియోజకవర్గంలో అని చెప్పని ఒక ఏకగ్రీవమైన నిర్ణయం తీసుకునే సందర్భంలో ఇటువంటి ఏకపక్ష ప్రకటన నూటికి నూరు పాళ్ళు అది కూటమికి మేలు చేసే ప్రకటన అయితే కాదు. అది ఖచ్చితంగా సీనియర్ శాసనసభ్యుడు ఆయన ఆయన్ని విశ్వాసంలోకి తీసుకొని ఒకవేళ అక్కడ జనసేన అభ్యర్థికి ఇవ్వాలి అని ఇవ్వాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారిని సమాధాన పరచాల్సిన అవసరం ఉంటుంది.
అవును. అవును.
ఆయన ఆయనకి నచ్చ చెప్పిన తర్వాత ఇట్లాంటి ఒక సంక్లిష్ట పరిస్థితుల్లో కూటమి వల్ల వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, మీకు వేరే రకమైన గుర్తింపు ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పని ఆయనకు నచ్చజెప్పి ఆయన సహకారం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఆయన నాలుగు సార్లు రాజమండ్రి సిటీ నుంచి నెగ్గారు, రెండు సార్లు రాజమండ్రి రూరల్ నుంచి నెగ్గారు. గతంలో రాజమండ్రి సిటీ నుంచి నెగ్గిన ఆయన్ని అక్కడ ఆదిరెడ్డి భవానీ గారి కోసం రాజమండ్రి రూరల్కి మార్చడం జరిగింది. ఇప్పుడు రాజమండ్రి రూరల్లో కూడా రెండుసార్లు నెగ్గున్నారు ఆయన. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఘోర ఓటమిని ఎదుర్కొని ఇరవై మూడు స్థానాలకు పరిమితమైన సందర్భంలో కూడా ఆయన తొమ్మిదోసారి పోటీ చేస్తూ రాజమండ్రి రూరల్ నుంచి నెగ్గడం జరిగింది. ఆరోసారి చట్టసభకు ఎన్నిక కావటం జరిగింది. రేపు ఎదుర్కోబోతున్నది పదో ఎన్నిక.
అవును.
అంతటి సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడి విషయంలో కూటమిలో పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఏకపక్ష నిర్ణయాలు నూటికి నూరు పాళ్ళు అది అమలు జరగవు. అది ఇద్దరు కలిసి కూర్చొని తెలుగుదేశం జనసేన నాయకత్వాలు కలిసి కూర్చొని తీసుకోవాల్సిన నిర్ణయాలు అవి. ఇవి ఖచ్చితంగా సంక్షోభానికి దారితీసే ప్రకటనలు ఇటువంటివి. అది పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో చేసిన ప్రకటన లేదు ఈ దుర్గేష్ గారి స్థాయిలో చేసిన ప్రకటన అనేది మొట్టమొదటగా ఆ పార్టీ నుంచి వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ శాసనసభ్యుడు ఉన్నాడు. సిట్టింగ్ శాసనసభ స్థానాలు వేరే పార్టీ క్లెయిమ్ చేసుకునేటప్పుడు మొట్టమొదటగా ఆ ఇంటర్నల్ ఇష్యూస్ రిజాల్వ్ చేసుకున్నాక ఇరువురు కలిసి చేయాల్సిన ప్రకటన అది.
అవును.
కాబట్టి ఏంటంటే ఈ ప్రకటన విడుదల నిన్న వెలువడిన తర్వాత ఖచ్చితంగా నిన్నటి నుంచి మీడియాలో కొంచెం విస్తృతంగా చర్చ జరుగుతున్నది వాస్తవమే. దీనికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా జనసేన నాయకత్వం నుంచే ఉంటుంది. ఎందుకంటే మనం గతంలో చూసాం, చంద్రబాబు నాయుడు గారు ఆయన పర్యటన సందర్భంగా రెండు నియోజకవర్గాలకు సంబంధించిన, అది కూడా మండపేట మండపేట సిట్టింగ్ స్థానం, సిట్టింగ్ శాసనసభ్యులకి ఆల్రెడీ సీట్ ఇవ్వబోతున్నామని చెప్పని ప్రకటన చేస్తున్నారు.
అవును.
కాబట్టి ఆ నేపథ్యంలో సిట్టింగ్ శాసనసభ్యుడికి సీటు ఖరారు చేసిన నేపథ్యంలో దాన్ని ఒక ఇష్యూగా అరకు స్థానం అరకు స్థానం విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకటన చేశారు అని చెప్పని, మీరు పొత్తు ధర్మాన్ని మీరారు, మీరు ప్రకటించారు కాబట్టి నేను రెండు స్థానాలకి ప్రకటిస్తున్నా అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. అంటే ఇక్కడ ఏమవుతుందంటే అంటే సర్దుబాటు ధోరణి కన్నా కూడా ఒక రకమైన పంతాలు పట్టింపుల ధోరణి కనిపిస్తుంది.
అవును.
ఇది సరైన సంకేతాలు శ్రేణులకు పంపించటల్లా, ప్రజలకు పంపించటల్లా, ప్రత్యర్థులకు అసలు సరైన సంకేతాలు పంపించటల్లా. ఖచ్చితంగా శ్రేణుల మధ్య సయోధ్యతోటి ఎన్నికలను ఎదుర్కోవాలి, రాష్ట్రాన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల నుంచి గట్టెక్కించాలి అని అంటే ఈ రెండు పార్టీలు కలిపి కూటమిగా పోటీ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్తా ఉన్నారు. చెప్తా ఉన్నప్పుడు వాళ్ళ శ్రేణుల నుంచి ఆయనకు ఒత్తిడి వస్తే వచ్చి ఉండొచ్చు. రాజమండ్రి రూరల్ స్థానం మా ఖరారు చెయ్యండి అని చెప్పని అక్కడ ఉన్న కందుల దుర్గేష్ గారు ఆయన అభిమానులు పవన్ కళ్యాణ్ గారిని పర్యటన సందర్భంగా ఒత్తిడి పెడితే పెట్టుండొచ్చు.
పెట్టిన మాత్రాన తన శ్రేణులకు తను తను నచ్చ చెప్పాలి. నాయకత్వ పటిమది. ఇవాళ శ్రేణులు డిమాండ్ చేశారని చెప్పని నాయకుడు డీల్డ్ అవటం కాదు, నాయకుడు చెప్పింది శ్రేణులు వినాలి.
అవును.
నాయకుడు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి శ్రేణులు కట్టుబడాలి. మేము కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం చెప్తాం, మేము ఇరు పార్టీల అధ్యక్షులను కూర్చొని నిర్ణయం చేస్తాం. ఆల్రెడీ సిట్టింగ్ శాసనసభ్యుడు ఉన్నాడు అక్కడ, ఆ స్థానాన్ని మనం కోరుకునే సందర్భంలో వారికి మొట్టమొదట నచ్చ చెప్పాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పని తన శ్రేణులకు నచ్చ చెప్పాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారిది. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు శ్రేణులు ఒత్తిడి పెట్టారు కాబట్టి అని చెప్పని వారు ప్రకటన చేశారా లేదో అధికారికంగా తెలియదు. కందుల దుర్గేష్ గారి ప్రెస్ మీటే మనం వింటున్నాం. అది పవన్ కళ్యాణ్ గారు అట్లా చెప్పకపోయినా కందుల దుర్గేష్ దుర్గేష్ గారు చెప్పారు అన్నప్పుడు ఆ వివరణ దుర్గేష్ గారి నుంచి తీసుకోవాల్సిన బాధ్యత పార్టీది. లేదు పవన్ కళ్యాణ్ గారు అటువంటి ప్రకటన వాళ్ళ శ్రేణులకి ఇచ్చే అటువంటి సందేశం శ్రేణులకి ఇచ్చారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా అది ఆ పొత్తు ధర్మాన్ని విఘాతం కలిగించినట్టుగానే భావించాల్సి ఉంటుంది అది.
ఓకే.
కాబట్టి ఇవాళ ఇప్పుడే తొలి అడుగులు పడతా ఉన్నాయి. పొత్తులో కొనసాగాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇరు పార్టీలు కలిపి ఉమ్మడి కార్యాచరణ దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, ఉమ్మడిగా సభల్లో పాల్గొంటా ఉన్నారు. అదే సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చిన సందర్భంగా, విశాఖపట్నం పర్యటన సందర్భంగా అక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులతో కూడా కలుస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు పాల్గొనే సభల్లో జనసేన నాయకులు పాల్గొంటున్నారు. నారా లోకేష్ సభల్లో జనసేన నాయకులు పాల్గొంటున్నారు. జ భువనేశ్వర్ గారి నిజం గెలవాలి కార్యక్రమంలో కూడా జనసేన కార్యకర్తలు పాల్గొంటున్నారు. ఇట్లాంటి కోఆర్డినేషన్ శ్రేణుల మధ్య బిల్డప్ అవుతున్న సందర్భంగా ఇరు పార్టీల మధ్య ఒక ఎమోషనల్ కనెక్టివిటీ తోటి ఓటర్ ట్రాన్స్ఫర్ ప్రాపర్గా జరగాలనే ఉద్దేశంతో రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు సమన్వయ కమిటీలు ఏర్పాటు చేసుకొని ఆ సమావేశాలు పదే పదే జరుపుకుంటున్న నేపథ్యంలో అధినాయకుల స్థాయిలో ఇటువంటి తప్పటడుగులు వేసి మొత్తం శ్రేణుల్లో అయోమయాన్ని సృష్టించే ప్రయత్నం జరగకూడదు. ఇది అంటే ఆ పర్టికులర్గా Rajahmundry rural seat Telugu Desam sitting seat, అది ఒక సీనియర్ శాసనసభ్యుడికి సంబంధించిన సీటు.
అవును.
అతన్ని కన్సిడరేషన్లోకి తీసుకోకుండా ఏకపక్ష ప్రకటన అనేది నూటికి నూరు పాళ్ళు రేపు ఆందోళన కలిగించే పరిస్థితి అవుద్ది. రేపు ఆయన అడ్డం తిరుగుతాడు, నాకు పో నన్ను కాదని చెప్పని మీరు ఎట్లా చేస్తారు అని చెప్పని ఆయన అడ్డం తిరిగినప్పుడు అది సంక్షోభమే కదా.
అవును.
ఆయన సహకారం లేకుండా దశాబ్దాల కాలంగా అక్కడ రాజకీయం చేస్తున్న ఆయన సహకారం లేకుండా రేపు జనసేనకి ఏకపక్ష ప్రకటన చేసిన మాత్రాన జనసేన గెలుపు కూడా నల్లేరు మీద నడక నడకేం కాదు అప్పుడు. అటువంటి పరిస్థితిలో ప్రాపర్గా ఓటు ట్రాన్స్ఫర్ జరగాలి అని అన్నా ఆ కార్యకర్తల మధ్య శ్రేణుల మధ్య విభేదాలు లేకుండా కలిసిమెలిసి పనిచేస్తేనే సాధ్యం. అది ప్రత్యర్థి రాజకీయంగా బలంగా ఉన్నాడు, యంత్రాంగ పరంగా బలంగా ఉన్నాడు, ఆర్థిక వనరుల పరంగా బలంగా ఉన్నాడు, మీడియా సపోర్టు పరంగా బలంగా ఉన్నాడు, వ్యూహకర్తల పరంగా బలంగా ఉన్నాడు, అన్నిటికన్నా ముఖ్యంగా వాలంటీర్ లాంటి లక్షల మంది సైన్యాన్ని కలిగి ఉన్నాడు అతను. అటువంటి ఆయన్ని ఢీకొనే సందర్భంలో ఇటువంటి అరమరకలు సృష్టించుకునే ప్రయత్నాల కన్నా కూడా అరమరకలు లేని పొత్తుతోటే రేపు ఆయన్ని ఓడించడం సాధ్యపడుతుంది తప్ప కాదు ఎవరి తామసానికి వాళ్ళు కట్టుబడతాం, ఎవరి ప్రకటన వాళ్ళు ఏకపక్షంగా చేసుకుంటాం అనుకున్నప్పుడు అది పొత్తు ధర్మం అనిపించుకోదు. ఖచ్చితంగా రేపటి రోజున అది ప్రత్యర్థులకు అవకాశం కల్పించినట్టు కానీ ఇటువంటి తొందరపాటు ప్రకటనలు ఆస్కారం కలిగించినట్టు అది అధినాయకత్వాల స్థాయిలో ఉన్న వాళ్ళు ఆలోచించుకొని అడుగులేయాలి.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్నాయి. ఆల్రెడీ టీడీపీ జనసేన పొత్తు ఉంది, కానీ ఈ సీట్ల విషయంలో సర్దుబాటు లేదు. ఇంకో పక్క బీజేపీతో పొత్తు ఉండాలి అని అంటే మరి సీట్లు సర్దుబాటు జరగాలి, మరి అది వర్కౌట్ అవుతుంది అంటారా?
ఇక్కడ ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, తెలుగుదేశం జనసేన దాదాపుగా సుదీర్ఘకాలంగా వాళ్ళిద్దరి మధ్య ఈ సమన్వయ సాధన దిశగా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీ ఇప్పుడు కొత్తగా రేసులోకి వచ్చింది. బీజేపీకి ఎందుకు అవసరం వచ్చింది? ఇక్కడ తెలుగుదేశం పార్టీ బీజేపీ వెనక పరుగులెత్తుతుందా, బీజేపీ తెలుగుదేశం నాయకత్వాన్ని పిలిపించుకుందా అనేది కూడా కొంచెం రాజకీయ వర్గాల్లో చర్చలు నడుస్తూ ఉన్నాయి.
అవును.
మీరు గమనించుకుంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు ముందు ఒకసారి అమిత్ షా గారు, నడ్డా గారు చంద్రబాబు నాయుడు గారిని పిలిపించుకోవడం జరిగింది.
అవును.
ఆ రోజు ఇంటర్నల్గా ఏం చర్చలు జరిగినాయి అనేది ఇరుపక్షాల వైపు నుంచి ఎటువంటి స్పష్టమైన ప్రకటన రాలా. అదే సందర్భంలో తెలుగుదేశం పార్టీ తెలంగాణ ఎన్నికల్లో పోటీ నుంచి కూడా విరమించుకోవడం జరిగింది. ఆ తర్వాత మరొకసారి మొన్న మళ్ళీ అమిత్ షా గారి నుంచే పిలుపు రావడం జరిగింది.
అవును.
అంటే ఇక్కడ గతంలో తెలుగుదేశం పార్టీతోటి సైజ్య దిశగా అడుగులు కూడా వేయడానికి సిద్ధపడని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఎందుకు ఎన్డీఏని బలోపేతం చేసుకోవడానికి దక్షిణాదిలో కొత్త మిత్రుల కోసం ప్రయత్నం చేస్తుందని ఆలోచన చేసినప్పుడు మనకి స్పష్టమైన సంకేతం ఒకటి తెలుస్తుంది. ఏంటి అంటే, ఈ మధ్యకాలంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు, కేరళ ముఖ్యమంత్రి విజయన్ గారు, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కేంద్ర ప్రభుత్వం దక్షిణాది రాష్ట్రాల పట్ల వివక్ష ప్రదర్శిస్తుంది, మా దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్న ట్యాక్స్కి ప్రపోర్షనేట్గా మాకు వస్తున్న గ్రాంట్స్ని పోల్చి చూసినప్పుడు మా దగ్గర నుంచి వసూలు చేస్తున్న రూపాయలు పదమూడు పైసలు పద్నాలుగు పైసలు మాత్రమే మా రాష్ట్రాలకు దక్కుతా ఉన్నాయి. ఇది దక్షిణాది రాష్ట్రాల పట్ల ప్రదర్శిస్తున్న వివక్ష.
ఓకే.
వేరే ఉత్తరాది రాష్ట్రాల్లో మీకు ఒక రూపాయి ఆ రాష్ట్రాల నుంచి సెంట్రల్ పూల్కి కంట్రిబ్యూషన్ ఉంటే వాళ్ళకి రెండున్నర నుంచి ఏడు రూపాయల వరకు కూడా గ్రాంట్లు దక్కుతూ ఉన్నాయి. అంటే ఇక్కడ మా నుంచి వసూలు చేసిన పన్నులు ఉత్తరాది రాష్ట్రాలకి పంచిపెడుతూ ఉన్నారు, వాళ్ళ పట్ల అవ్యాజమైన ప్రేమ చూపిస్తూ ఉన్నారు, మా పట్ల వివక్ష ప్రదర్శిస్తున్నారు. ఇదే వరవడు కొనసాగిన పక్షంలో రేపటి రోజున దక్షిణ భారతదేశం ఇంకొక దేశంగా విడిపోయినా కూడా తప్పులేదు అని చెప్పని డీకే శివకుమార్ గారి సోదరుడు స్థాయి నుంచి అటువంటి స్టేట్మెంట్ వచ్చినాక పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తాము ప్రదర్శిస్తున్న వివక్ష కారణంగా ఉత్తరాది వర్సెస్ దక్షిణాదిగా అదొక వివాదంగా చెలరేగిన పక్షంలో రేపటి రోజున తమకు మేలు చేయదనే అంచనాతోటి ఇవాళ తెలుగుదేశం పార్టీ లాంటి సుదీర్ఘ నేపథ్యం ఉన్న పార్టీని, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడైన చంద్రబాబు నాయుడు గారిని ఎన్డీఏలో ఎన్డీఏలో కీలక భాగస్వామి భాగస్వామిగా చేసుకున్నప్పుడు ఇటువంటి వివాదాలకు ఆస్కారం ఉండదనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ముందు జాగ్రత్తగా చంద్రబాబు నాయుడు గారిని అప్పటికప్పుడు పిలిచి పిలిపించుకోవడం జరిగింది.
ఓకే.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి నరే అమిత్ షా గారికి మధ్య జరిగిన చర్చలు అధికారిక సమాచారం ఇరుపక్షాల నుంచి ఇప్పటిదాకా వాళ్ళు పిలిచారు, నేను వెళ్ళి కలిసి వచ్చాను, వాళ్ళు ఎన్డీఏలో తిరిగి చేరమని ఆహ్వానించారు, నేను ఆలోచించుకొని మా వాళ్ళతో మాట్లాడి చెప్తానన్నాను అని చెప్పని చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ శ్రేణులకు తెలియజేసినట్టుగానే వార్తలు బయటకు వచ్చినాయి.
అవును.
కానీ ఇప్పటికీ ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తున్నారు, వాళ్ళేం ప్రతిపాదించారు, వీళ్ళేం సమాధానం చెప్పారు, ఇవాళ కూటమిలో ఉన్న జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ మధ్య, తెలుగుదేశం పార్టీ మధ్య ఆ సైజులో ఎవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేస్తారనే లెక్క ఇప్పటివరకు తేలా. ఖచ్చితంగా అది తేలాల్సిన అవసరం ఉంది. అది ఒక స్పష్టత వచ్చిన తర్వాతే ఈ పార్టీల వైపు నుంచి ఇంటర్నల్గా వీళ్ళ ఎక్సర్సైజెస్ పూర్తయిపోయినాయి. అంటే జనసేన తెలుగుదేశం కూటమి మధ్య ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలి అనేది ఒక ఇన్ ప్రిన్సిపల్ ఒక అంగీకారానికి వచ్చారు. ఏ ఏ స్థానాలు అనే దగ్గర కాన్ఫ్లిక్ట్ ఎరైజ్ అవుతుంది. ఎందుకంటే కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఇద్దరికి కామన్ ఇంట్రెస్ట్ ఉంది, అక్కడ కూర్చొని రిజాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.
అవును.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కొత్తగా రేసులోకి వచ్చింది. ఈ కొత్తగా రేసులోకి వచ్చిన నేపథ్యంలో వాళ్ళకి వాళ్ళని ఎవరిని ఎక్కడ అకామిడేట్ చేయాలి, ఎన్ని చోట్ల అకామిడేట్ చేయాలి, ఇది కూడా చాలా కీలకంగా నడుస్తున్న చర్చల నేపథ్యంలో కొంత కాలాతీతం అవుతున్నది వాస్తవమే. ఈ వారంలో ఒక షేప్కి వస్తుందని చెప్పని అంటున్నారు, వేచి చూద్దాం.
Okay, yeah sir, thank you sir.